హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అయితే మంచి మగ్గం లుక్ అండి. సూపర్ అంటే చాలా చాలా బాగుంటుంది. మంచి మగ్గం లుక్లో అయితే ఒక బ్లౌజ్ చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి ఇదండి. శారీ వచ్చేసి పెళ్లి కూతురుది ఈ శారీ. బ్లౌజ్ తను ఎంగేజ్మెంట్కి మన దగ్గర ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించారు వర్క్. తను చాలా బాగా నచ్చి మళ్ళీ ఇప్పుడు మనకు మ్యారేజ్ బ్లౌజెస్ అయితే ఒక టూ బ్లౌజెస్ ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయండి. డిజైన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. మంచి మగ్గం లుక్ అయితే ఉంది. బ్లౌజ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. మనం కింద ఏంటంటే ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర కట్ వర్క్ అయితే యాడ్ చేశాను ఇలా. ఇలా హ్యాండ్ వచ్చేసి ఇది హ్యాండ్ వచ్చేసి ఇది మిడిల్లో అయితే మనకు శారీలో వచ్చిన బార్డర్ వచ్చేసి ఇక్కడ యాడ్ చేశాను. కింద కట్ వర్క్ ఇచ్చేసాను. ఇలా కట్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ ఏంటంటే మొత్తం జర్కన్స్ పెట్టాను. జర్కన్ స్టోన్స్ ఉంటాయి కదా, మనం మగ్గంలో యూజ్ చేసే స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ అయితే యూజ్ చేశాను. ఇందులో మొత్తం వచ్చేసి కూడా జర్కన్సే యూజ్ చేశాను. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి మ్యారేజ్ బ్లౌజెస్ కాబట్టి మగ్గం వర్క్ కంటే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మనం వాష్ చేసుకున్నా ఎలా అయినా ఏం కాదు డిజైన్ వచ్చేసి, ఎందుకంటే మొత్తం థ్రెడ్ వర్క్ కదా, చాలా చాలా బాగుంటుంది. టోటల్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉందండి. దీనికి ఇలా వచ్చేసి లట్కన్స్ అయితే ఇలా ఇలా వేశాను. టోటల్గా మన శారీలో డిజైన్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. మీకు ఈ శారీ ఈ డిజైన్ ఎలా ఉంది, ఏ నచ్చిందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరైతే ఆర్డర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. డిజైన్ వచ్చేసి మాత్రం సూపర్గా మగ్గం లుక్ అయితే ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో మగ్గం లుక్ అయితే మంచి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ అయితే ఉంటాయండి మన దగ్గర. ఓకే అండి, బాయ్.